ఫ్రెండ్స్, ఈ వ్యక్తి ఫ్రస్ట్రేషన్ లో బాల్ ని ఆకాశం వైపు విసురుతాడు, కానీ ఆ బాల్ Double అయి ఇతని మీదే పడుతుంది. ఇంకా ఈ వ్యక్తి పైకి చూస్తాడు, కానీ పైన ఎవరు కూడా ఉండరు. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి కన్ను రెండు బాల్స్ మీద పడుతుంది. ఇంకా ఈ వ్యక్తి ఆ బాల్స్ ని పట్టుకొని చెక్ చేయడానికని ఆ బాల్స్ ని పైకి విసిరేస్తాడు. ఇంకా ఈసారి కూడా ఆ బాల్స్ Double అయి కింద పడతాయి. ఇంకా ఈ వ్యక్తి చెక్ చేస్తే అన్ని బాల్స్ సేమ్ గానే ఉంటాయి. ఇంకా ఈ వ్యక్తి ఒక నిమిషం ఆలోచించి ఆ బాల్ కి కొంత డబ్బులను కట్టి ఆ బాల్ ని పైకి విసురుతాడు. అండ్ ఆ డబ్బులు Double అయి కింద పడతాయి. అది చూసి ఈ వ్యక్తి చాలా సంతోషపడతాడు. ఇంకా ఈ వ్యక్తి ఎంతో హ్యాపీగా డాన్స్ వేస్తూ అన్ని బాల్స్ కి డబ్బులను కట్టి పైకి విసురుతాడు. ఇంకా ఈ వ్యక్తి చాలా డబ్బులను తెచ్చుకొని బాల్స్ ని డివైడ్ చేసి డబ్బులన్నీ ఒక సంచిలో వేసుకొని అక్కడ నుండి వెళ్ళిపోదాం అనుకుంటాడు. ఇంకా అప్పుడే ఈ వ్యక్తికి ఇంకొక బాల్ డబ్బులతో ఉండడం చూస్తాడు. అండ్ ఆ బాల్ ని మళ్ళీ పైకి విసురుదాం అనుకునే లోపు అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఇతని దగ్గర ఉన్న అన్ని డబ్బులను తీసుకుంటాడు. అండ్ అతన్ని కొట్టి డబ్బులని లెక్క పెడుతూ ఉంటారు. ఇంకా డబ్బులు ఇతని దగ్గర చాలా ఉంటాయి. దాని వల్ల ఇతను ఆ డబ్బులను లెక్క పెట్టలేకపోతాడు. అయినా ఇతనికి ఇంకా డబ్బులు కావాలి అంటాడు. ఇంకా చివరిగా ఇతని దగ్గర ఉన్న ఒక కట్ట డబ్బులను ఇచ్చేస్తాడు. ఇంకా ఈ వ్యక్తికి కోపం వచ్చి గన్ రీలోడ్ చేసి ఆకాశం వైపు ఫైర్ చేస్తాడు. దాంతో ఈ వ్యక్తికి ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మేము ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి బుల్లెట్స్ Double అయి అతనికే తగిలి అతను అక్కడే చనిపోతాడు.